హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మ్యాంగో ప్యూరీ బొబ్బట్లను తయారు చేసి చూపిస్తానండి. ఇవి గోధుమ పిండితోనే చేసి చూపిస్తానండి. మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకున్నానండి. జల్లిచ్చి ఎండలో ఎండబెట్టిన గోధుమ పిండి అండి. ఇందులో ఒక చిన్న స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుందామండి. ఇందులోనే కలర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. పసుపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. ఈ మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. అన్నీ కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. పిండి పలచగా అయిపోకుండా మరీ గట్టిగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని కలుపుకోవాలండి. మొత్తం కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటే ఒక నెల వరకు మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు నిల్వ ఉంటాయండి చక్కగా. చూడండి, ఇంత మెత్తగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. లేదా పక్కన ఒక మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మ్యాంగో ప్యూరీకి రెడీ చేసుకుందాము. ఒక చిన్న సైజు మామిడికాయని, పండిన మామిడికాయని తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసానండి. మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఈ మ్యాంగో ప్యూరీని ఒక కప్పు వరకు అయిందండి. ఈ మ్యాంగో ఈ ప్యాన్లో యాడ్ చేద్దామండి. మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం నెయ్యి వేయట్లేదండి, ఏ ఆయిల్స్ వేయట్లేదు, డాల్డా కూడా వేయట్లేదండి. ఉట్టి మ్యాంగో ప్యూరీ రెడీ చేస్తున్నామండి. బెల్లము, మామిడికాయ పేస్టు, యాలకుల పొడి వేసి చేస్తున్నామండి. ఇందులో ఒక అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందామండి. తీపి తినేవాళ్ళు ఒక కప్పు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే అరకప్పు వరకు వేస్తున్నాను. ఇలా కనుక చేసుకుంటే మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు సూపర్గా ఉంటాయండి. నిల్వ కూడా ఉంటాయి నెల వరకు. ఇందులోనే యాలకుల పొడిని యాడ్ చేసుకుందామండి. మొత్తం కలిసేలాగా మాడిపోకుండా మొత్తం కలుపుకుంటూనే ఉండాలండి. పొయ్యి దగ్గరే ఉండి మనము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ కూడా వేయలేదండి మనము ఈ మ్యాంగో ప్యూరీలో. ఇలా కనుక చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటాయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. ఇది మ్యాంగో ప్యూరీ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పిండిని చూద్దాము వెళ్ళి.
చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పిండి ఇలా మెత్తగా ఉండాలండి, చక్కగా వస్తాయి, మెత్తగా కూడా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా గనక చేసుకుంటే మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండని తీసుకొని ఒక కవర్ తీసుకోవాలండి. కవర్కి ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండి ముద్దలో ఈ మ్యాంగో ప్యూరీ ముద్ద పెట్టి మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో బొబ్బట్లను చేసుకోవచ్చండి. చూడండి, చల్లారిన తర్వాత చూడండి ఎంత గట్టిగా ఉందో, చక్కగా మెత్తగా ఇలా ఉండాలండి. ఇలా ఉంటే కనుక నేతి బొబ్బట్లు, మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు సూపర్గా ఉంటాయండి. సూపర్ టేస్ట్గా కూడా ఉంటాయి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము ఇలా ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత కవర్ మీద చేస్తే సూపర్గా వస్తాయండి. మనకి ఏ మిషన్లతో పని లేదు. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఈ ఎండాకాలంలో మామిడి పళ్ళతో మ్యాంగో ప్యూరీ చేసి నేతి బొబ్బట్లను గోధుమ పిండితో తయారు చేస్తున్నామండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియోని చివరి వరకు చూడండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఒత్తుకొని కవర్పై వేసి మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసి మనం రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఇన్ని గోధుమ పిండి ముద్దలకు ఇన్ని మ్యాంగో ప్యూరీ ముద్దల్ని చేశానండి నేను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత, అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు వైపులా చక్కగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇలా గనక చేసుకుంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చక్కగా వారం వరకు నిల్వ ఉంటాయండి. మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు మీరు ట్రై చేయవచ్చండి. మా వీడియో చివరి వరకు చూడండి, మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఎండాకాలంలో దొరికే మామిడి పళ్ళతో చేసిన మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లండి, మీరు ట్రై చేయవచ్చు. పచ్చని పప్పుతో చేస్తారు, రవ్వతో చేస్తారు. నేను కొత్తగా ఇలా ట్రై చేస్తున్నానండి. మ్యాంగో ప్యూరీ మామిడికాయలతో మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ఇప్పుడే ట్రై చేసేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మూడే మూడు ఐటమ్స్ అండి, ఎక్కువ ఖర్చు కూడా లేదండి, ఎక్కువ శ్రమ కూడా లేదు. మీరు ఇప్పుడే మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేవచ్చండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలకు హాలిడేస్ ఇచ్చేసారు కదండి. మనకి ఈ సీజన్లో మామిడి పళ్ళు దొరుకుతాయి కదండి. మామిడి పళ్ళ సీజన్లో మనం మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లను చేసి పిల్లలకు చక్కగా పెట్టవచ్చండి. పండిపోయిన మామిడికాయలు ఉంటాయి కదండి, మనకి ఈ సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయి కాబట్టి మామిడి పళ్ళు 1 వీక్ వరకు నిల్వ ఉంటాయండి. ఇలా కనుక చేసుకుంటే మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు మీరు ట్రై చేసేయండి. మా వీడియో ఇప్పుడే చూడండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలాగా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలండి నేతి బొబ్బట్లను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మా ఇంట్లో పల్చగా అయితే తినరండి, కొంచెం మందంగా ఉంటే తింటారని నేను మందంగా చేశానండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. పల్చగా కానీ మందంగా కానీ అది మీ ఇష్టం అండి. మా పిల్లలు ఇలా తింటారని ఇలా ట్రై చేశానండి నేను. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు కొత్తగా అనిపిస్తే కనుక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు ఇప్పుడే మా వీడియో చూసి ట్రై చేసేయండి. చూడండి మ్యాంగో ప్యూరీ నేతి బొబ్బట్లు చక్కగా 1 వీక్ వరకు మెత్తగా ఉంటాయండి. చక్కగా నోటికి రుచికరంగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి.